నమస్తే. Jammalamadugu BJP party MLA Adinarayana Reddy గారు రీసెంట్గా వాళ్ళ కొడుకు సుధీర్ రెడ్డి గారు గంజా కేసులో పట్టుబడ్డాక ఆదినారాయణ రెడ్డి గారు పూర్తి స్థాయిలో మన రాష్ట్రం వదిలిపెట్టి అండర్గ్రౌండ్లోకి వెళ్ళిపోయాడు. అండర్గ్రౌండ్లోకి వెళ్ళిపోయినాక జస్ట్ బయటకు వచ్చాడు. ఇప్పుడే బయటకు వచ్చి ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. 24 అసెంబ్లీ ఎన్నికల్లో బహిరంగ ప్రజలకు మేము ఒక హామీ ఇచ్చాము, పూర్తి స్థాయిలో ఈ 1.5 ఇయర్లో ప్రజలకు మేము ఇచ్చిన హామీని కోల్పోయాము, ఎక్కడ కూడా ప్రజలు మమ్మల్ని స్వాగతించట్లేదు, అనేక రకాలుగా ప్రజలందరూ మమ్మల్ని వ్యతిరేకిస్తున్నారని చెప్పి ఈరోజు ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. మరి ముఖ్యంగా ఆదినారాయణ రెడ్డి గారు ఒక మాట చెప్పాడు, రాబోయే రోజుల్లో 29 అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి పార్టీ తరఫున నేను పోటీ చేయను. ఒక్క మాటలో చెప్పాలంటే ఆదినారాయణ రెడ్డి గారు రాజకీయాలకు దూరంగా ఉంటా అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. సో చాలామంది అడిగారు, అతను ఇంటర్వ్యూ చేసినప్పుడు అడిగారు, ఎందుకు ఆదినారాయణ రెడ్డి గారు మీకు భిక్ష పెట్టింది, మిమ్మల్ని రాజకీయంగా పైకి తీసుకొచ్చింది, మీకంటే ఒక సొంత గుర్తింపుని తీసుకొచ్చిన వ్యక్తులు వైఎస్ కుటుంబం కదా, ఆ కుటుంబానికి మీరు అన్యాయం చేసి ఈరోజు ఎందుకు రాజకీయాల నుంచి మళ్ళీ తప్పుకుంటున్నారు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు మీరు మారారు కదా, సరైన గుర్తింపు మీకు ఉందని చెప్పి బయట గొప్పలు చెప్పుకుంటారు కదా మీ కేడర్ మొత్తం, సో ఇప్పుడు ఎందుకు నువ్వు 29 అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయను అని చెప్పేస్తానని చెప్పి అడిగితే ఆదినారాయణ రెడ్డి గారు ఒకటే మాట చెప్పాడు, 29 అసెంబ్లీ ఎన్నికల్లో మనం పోటీ చేయకుండా సైలెంట్గా ఇంట్లో ఉన్నా పర్లేదు, కానీ పోటీ చేసి ఓడిపోయినాక రాజకీయంగా రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్ గారిని ఎదుర్కోవడం చాలా కష్టం అని చెప్పాడు. ఒక మాటలో చెప్పాలంటే గత 5 సంవత్సరాలు జగన్ గారి దెబ్బకు నేను వణికిపోయాను, బయటికి రావాలంటేనే నాకు చెమటలు పట్టినని చెప్పి ఈరోజు ఆదినారాయణ రెడ్డి గారు చెప్పడం జరిగింది. నిజంగా జరిగి ఉంటుంది. సొంత వాళ్ళ సమాచారం చెందిన వ్యక్తి అయినా అనేక సార్లు ఆదినారాయణ రెడ్డి గారు రాజకీయ పవర్ చూసుకొని జగన్ గారి కుటుంబ సభ్యుల మీద రెచ్చిపోవడం జరిగింది. సో రెచ్చిపోయినాక ఇప్పుడు అనుభవిస్తున్నారు ఆదినారాయణ రెడ్డి గారు. సో ఒకానొక సందర్భంలో ఆదినారాయణ రెడ్డి గారు ఆలోచించరా, ఇతని చేత వేరే వాళ్ళు మాట్లాడిచ్చారు, కానీ ఇతను మాట్లాడాడు. సో మనం ఇలా మాట్లాడడం వల్ల, ఆ కుటుంబాన్ని తిట్టడం వల్ల, ఆ కుటుంబాన్ని పూర్తిస్థాయిలో నడి రోడ్డు మీద విమర్శించడం వల్ల మనకు ఒక సొంత గుర్తింపు వచ్చింది, మనం కొంచెం ఫేమస్ అవుతాం, సో ప్రజలు మనల్ని గుర్తిస్తారని చెప్పి ఆ రోజు ఆదినారాయణ రెడ్డి గారు ఊహించుకున్నాడు. సో ఏ విధంగా అయితే గర్వంగా సంతోషపడ్డాడో ఇప్పుడు అంతకు రెండింతలు బాధపడుతున్నాడు. సో ఓకే మాటలు చెప్పుకుంటే అతను నేను బీజేపీలో ఉన్నానని చెప్తున్నాడు. సో బీజేపీలో ఉన్నా కూడా, బీజేపీ పార్టీ ఎమ్మెల్యేగా నేను గెలిచినా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మా బీజేపీ పార్టీ నాయకులతోటి మాకు ఎక్కడ కూడా కమ్యూనికేషన్ లేదు, సో ఒక అండర్స్టాండింగ్ లేదు, అందరం ముక్కలు ముక్కలుగా విడిపోయి ఉన్నాం, మాకు మాకే తగాదాలు పడ్డాయి ఈ కాంట్రాక్ట్ పనుల విషయంలో, సో సొంత టెండర్ విషయంలో మా అందరికి విభేదాలు వచ్చిందని చెప్పి ఆదినారాయణ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో ఈ రీసెంట్గా మనందరం కూడా చూసాం, ఆ సీఎం రమేష్ గారికి ఈ ఆదినారాయణ రెడ్డి గారికి ఆ చిన్న చిన్న ప్రాజెక్ట్ వర్క్లు, ఆ సోలార్ అవి ఉన్నాయి కదా ప్రాజెక్టులు, ఆ కంపెనీ వర్క్స్ ప్రాజెక్ట్ మీద ఇద్దరు గొడవ జరిగిన సంఘటనలు కూడా ఉన్నాయి. సో వీళ్ళందరూ ఒకరికొకరికి వాళ్ళకి సంబంధించిన వర్గాన్ని పంపించి ఆడ ఒకవేళ ఫైట్ చేయించిన సందర్భాలు కూడా ఉన్నాయి. సీఎం రమేష్ గారు టెండర్స్ చేస్తున్న ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి అవన్నీ ధ్వంసం చేసి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. సో రాజకీయ పరంగా చూసుకుంటే ఆదినారాయణ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో తన చేతులారా తానే తన రాజకీయ జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. కేవలం వాళ్ళ కొడుకు పాత్ర ఎంత ఉందో ఈరోజు ఆదినారాయణ రెడ్డి గారి పాత్ర కూడా అంతే ఉంది. ఎందుకంటే అధికారం ఎవరికి కూడా శాశ్వతం కాదు. గత 5 సంవత్సరాలు ఎవరైతే కావాలని చెప్పి ఆ రోజు మీ అందరూ తెలుసలేదో, చంద్రబాబు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కావాలని చెప్పి జగన్ గారిని ఓన్లీ రెడ్డి సోదరుల చేత తిట్టించోడు. సో రెడ్డి సోదరులందరూ రెచ్చిపోయారు. ఇంకా ఒకనొక సందర్భంలో జేసీ కుటుంబ సభ్యులు కూడా జగన్ గారి కుటుంబాన్ని, జగన్ గారిని పచ్చిబూతులు తిట్టారు. తిట్టినా కూడా తర్వాత రోజు ఒక సందర్భంలో జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కనీసం జేసీ గారి కుటుంబ సభ్యుల గురించి ఒక మాట మాట్లాడాల. ఆ ప్రెస్ మీట్లో వాళ్ళ పేరు కూడా ఎత్తల. ఎందుకంటే జగన్ గారి స్థాయి వేరు, జగన్ గారి గొప్ప మనసు వేరు. సో వాళ్ళ స్థాయి వేరు, వాళ్ళ మనసు వేరు. అలాంటి వ్యక్తులు, అలాంటి వాళ్ళు, వాళ్ళ క్యారెక్టర్ అదే, వాళ్ళ బుద్ధి అదే, వాళ్ళ నోరు మంచిది కాదు అని చెప్పి తెలుసుకున్నాక మళ్ళీ వాళ్ళ గురించి మనం మాట్లాడితే సో వాళ్ళకి మనకు తేడా ఉండదా, సో వాళ్ళకి మనకు విలువ ఉండదని చెప్పి ఆ రోజు జగన్ గారు ఆలోచించుకొని జేసీ కుటుంబ సభ్యులు కావాలని చెప్పి ఆ రోజు టీడీ పార్టీ మాటలు విని రెచ్చిపోయినా కూడా జగన్ గారు ఎక్కడ కూడా రెచ్చిపోలే. కనీసం ఇప్పటికి కూడా జేసీ కుటుంబాన్ని ఒక్క మాటల్లా పెద్దారెడ్డి కుటుంబ సభ్యుల్ని, కేతిరెడ్డి కుటుంబ సభ్యుల్ని నానా రకాలుగా నరకం చూపిస్తున్నా కూడా జగన్ గారు ఇప్పుడు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వాల. సో మీరు అధికారులు ఉందని చెప్పి కావాలని చెప్పి కేతిరెడ్డి కుటుంబాన్ని చిత్రహింసలు పెడుతున్నారు. సో చేసుకోండి, ఏం చేసుకుంటారు, రేపు పొద్దున మేము అధికారులకు వచ్చినాక మేము ఏదైనా చేయగలమని చెప్పి కనీసం జగన్ గారు ఇప్పుడు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వాల. అది జగన్ గారి గొప్పతనం, జగన్ గారి క్యారెక్టర్. ఆదినారాయణ రెడ్డి గారు ఎన్నిసార్లు తిట్టాడు, తన ప్రాణాన్ని తన రాజకీయంగా లక్ష్యం చేసుకొని తను పైకి రావడానికి కేవలం కావాలని చెప్పి ఈరోజు బీజేపీలోకి వెళ్ళాడు. సో బీజేపీలోకి వెళ్ళి జమ్మలమడుగులు ఎమ్మెల్యే గెలిచి ఏదైనా సాధించాడు, కనీసం జమ్మలమడుగు ప్రజలు ఆదినారాయణ రెడ్డి వాళ్ళ సంతోషంగా ఉన్నారని చెప్పి ఒక్కరు మాట్లాడలా. ఇతను గెలిచాడు హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, లేదంటే విదేశాలు. వీళ్ళ కొడుకు ఎట్టో లండన్లో అటు ఇటు ఉంటాడు కదా, ఇతను కూడా వాళ్ళతో పాటు వెళ్ళేవాడు. ఈ జమ్మలమడుగుని మర్చిపోయేవాడు. కానీ ప్రజలు మటుకు ఇప్పుడు మటుకి ఎక్కడ కూడా ఎక్స్పెక్ట్ చేయట్లా. మీరు జమ్మలమడుగులో ఏ విధంగా అయితే భారీ మెజార్టీతో గెలిచారో, మీకు మేము ఓట్లేసి గెలిపించిన పాపానికి ఈరోజు మా అందరికి నువ్వు పంగనామాలు పెట్టావు అని చెప్పి ఆ జమ్మలమడుగు ప్రజలు మొత్తం ఆదినారాయణ రెడ్డి గారిని నిలదీస్తున్నారు. కానీ ఆదినారాయణ రెడ్డి గారు సమాధానం చెప్పగలడా? కొన్ని నియోజకవర్గం రాగలడా? పార్టీ తరఫున ఉన్నటువంటి కొన్ని సంక్షేమ కార్యక్రమంలో పాల్గొండా? అది లేదు. అదేంటంటే పేరుకు మాత్రమే ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే గెలిచాడు, కానీ రాష్ట్రం మొత్తం పెత్తనం మటుకి తెలుగుదేశాన్ని. పేరుకు మాత్రమే జనసేన పార్టీ కూటమి పార్టీని గెలిపించింది కావాలని చెప్పి, కానీ పెత్తనం మటుకి తెలుగుదేశం పార్టీది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ దెబ్బకి బీజేపీ పార్టీ బలైపోయింది, జనసేన పార్టీ బలైపోయింది. సో వీళ్ళు మనందరూ ఇప్పుడు తెలుసుకుంటున్నారు, మనం ఎమ్మెల్యే గెలిచిన ఉపయోగం లేదు, మనం ఎంపీగా గెలిచిన ఉపయోగం లేదు, ఒక మినిస్టర్ పదవి వచ్చినా మనకు దగ్గర పవర్ లేదు. కానీ పెత్తనం మటుకి తెలుగుదేశం పార్టీ నాయకులది, పెత్తనం మటుకి లోకేష్ గారిది, చంద్రబాబు గారిది. రాష్ట్ర డిప్యూటీ సీఎం దగ్గర కూడా ప్రజెంట్ పవర్ లేదంటే ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ దగ్గర పవర్ లేదంటే ఇక జనసేన పార్టీ ఎమ్మెల్యే దగ్గర ఏముంటుంది, ఈ బీజేపీ పార్టీ ఎమ్మెల్యే దగ్గర ఏముంటుంది?
బీజేపీ వాళ్ళ మటుకు ఒకటే, సెంట్రల్లో మా పార్టీ ఉంది, సో రాష్ట్రంలో మేము ఏం చేసాం చాలామంది అని చెప్పి ఇక్కడ బీజేపీ వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ బీజేపీ పార్టీ పరిస్థితి ఎట్లా ఉందంటే, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడ కూడా బీజేపీ పార్టీ వాళ్ళ ఆటలు సాగనీయట్లా. మరి ముఖ్యంగా జనసేన వాళ్ళు ఎక్కడైనా అడ్డం తిరిగితే వాళ్ళ ఆటలు కూడా సాగనీయట్లా. ఇప్పుడు ప్రతి ఒక్కరు అదే వచ్చిన సమస్య. 29 అసెంబ్లీ ఎన్నికల్లో మనం పోటీ చేస్తే ఓడిపోతాం. సో అసలు ప్రజల దగ్గర మనం ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడగాలి? ఎవరు మనకు ఓట్లు వేస్తారు? ఎవరు మనల్ని గుర్తిస్తున్నారు? ఎక్కడైనా ఒక మీటింగ్ పెడుతుంటే కార్యకర్తల్ని నాయకులు రమ్మంటే వాళ్ళందరం బతిలాడాల, ప్రతి ఒక్కరు బొట్టు పెట్టాల. సో బెట్టు పెట్టి పిలిస్తే కానీ ఏ ఒక్కడు కూడా ఇంట్లో నుంచి కదలట్లా. ఇది సందర్భం మన రాష్ట్రం జరుగుతుంది ప్రజెంట్ ఈ కూటమి పార్టీ దెబ్బకి. సో ఎక్కడైనా మీరు చూసుకోండి, ఈ జనసేన పార్టీ ఎమ్మెల్యే పరిస్థితి అదే ఉంది, బీజేపీ పార్టీ ఎమ్మెల్యే పరిస్థితి కూడా అదే ఉంది. సో తెలుగుదేశం అంటే అది ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ కాబట్టి అది ఓడిపోయినా గెలిచినా కూడా ప్రజల్లో ఉంటుంది. సీట్లు రాపోయినా, అసలు ఓడిపోయిన డిపాజిట్లు రాపోయినా, అటర్ ఫ్లాప్ అయినా కూడా ఆ పార్టీ ప్రజల్లో ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు గారు, లోకేష్ గారైనా రాష్ట్రంలో ఏదో ఒక జిల్లాలో ఆ పార్టీని కాపాడుకుంటూ వస్తారు. సో ఎంత కాపాడుకుంటూ వచ్చినా రాష్ట్రం మొత్తం పూర్తిస్థాయిలో ఈ కూటమి పార్టీకి ప్రజల్లో భారీ ఎత్తున గ్రాఫ్ ఉంది అని చెప్పుకుంటున్నారు కదా, ఆ గ్రాఫ్ మొత్తం పడిపోయింది. ఒక ఎమ్మెల్యేల కొడుకులు అవ్వచ్చు, ఎమ్మెల్యే పిఏలు అవ్వచ్చు, ఎమ్మెల్యే అసిస్టెంట్లు అవ్వచ్చు, ఎమ్మెల్యే పక్కన ఉన్నటువంటి నాయకులు చేసే అక్రమాలు అవ్వచ్చు, అన్ని విధాలుగా కూటమి పార్టీకి దెబ్బ తగిలింది ఇప్పుడు. సో ఇవన్నీ తెలుసుకుని ఆదినారాయణ రెడ్డి గారు సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చేశాడు. బాబాయ్ ఇంకా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలకు దండం, నేను పోటీ చేయను, నాకు వద్దు, ఇంకా మరి ముఖ్యంగా ఈ జగన్ గారి దెబ్బ నేను తట్టుకోలేను, ఏ పని చేయాలన్నా ఎక్కడికి రావాలన్నా కూడా జగన్ అంటే భయం వేస్తుందని చెప్పి ఈరోజు ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడడం జరుగుతుంది. నేను ఒకటే ఎగ్జాంపుల్ చెప్తానండి. వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలైనా, నాయకులైనా, ఎమ్మెల్యేలైనా సరే కనీసం జగన్ గారిని రోజుకు 30 సార్లు తలుచుకుంటారు. జగన్ గారిని రోజుకు 30 సార్లు తలుచుకుంటారు. ఇంకా 70 సార్లు ఈ కూటమి నాయకులు తలుచుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే జగన్ జగన్ జగన్, ఎక్కడికి వెళ్ళినా ఇదే పేరు, జగన్ గారు జగన్ గారు జగన్ గారు, ఇదే పేరు ఎక్కడ పోయినా. అంటే వాళ్ళకి భయం లేదు, గెలిచినా ఓడిపోయిన వాళ్ళు ప్రజల్లో ధైర్యంగా తిరుగుతున్నారు, హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి భయం లేదు. ఈ మేము అధికారంలోకి వచ్చాం, భారీ మెజారిటీతో గెలిచామని చెప్పి కూటమి నాయకులు మొత్తం భయపడిపోతున్నారు. రోజుకు 70 సార్లు జగన్ గారి పేరు తలుచుకుని నిద్రపోతున్నారు. ఏదైనా సరే ఒక మాట చెప్పాలంటే ఆదినారాయణ రెడ్డి గారికి పూర్తి స్థాయి రాజకీయ భవిష్యత్తు అంటూ ఈ 24లోనే ప్రజలందరూ మంచి దెబ్బ కొట్టడం వల్ల అతనికి పూర్తి స్థాయిలో రాజకీయ భిక్ష కోల్పోయాడు. సో 25 అదేవిధంగా అటర్ ఫ్లాప్ అయ్యాడు. 26లో కూడా అదే పరిస్థితి. 29లోకి వచ్చేకి ఆదినారాయణ రెడ్డి గారు ఒక్కసారిగా జీరోకి వెళ్ళిపోతాడు. Thank you.